ఓం శ్రీమాత్రే నమః. లలితా దుర్గా కామేశ్వరి దేవ్యే నమో నమః. లలితా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో శవరన్ శరన్నవరాత్రి సందర్భముగా ఇరవై రెండో తారీఖు నుండి ఈరోజు అనగా రెండో తారీఖు వరకు కూడా ప్రతిరోజు అమ్మవారి సన్నిధానంలో అభిషేక కార్యక్రమములు, విశేష పూలలంకరణలు, సాయంకాలం చండీ హోమం కార్యక్రమంలో కూడా దిగ్విజయంగా జరిగినవి భక్త మహాశయులు గమనించగలరు. అలాగే ఈరోజు పది గంటలకు పూర్ణాహుతి కార్యక్రమము, సాయంకాలం ఏడు గంటలకు అమ్మవారి ఆలయం సన్నిధిలో శమీ పూజా కార్యక్రమం కూడా జరపబడుతుంది. అలాగే ఏడవ తారీఖు మంగళవారం పౌర్ణమి నాడు మహా అన్న సమారాధన మహా అన్న సమారాధన కార్యక్రమం కూడా జరపబడుతుంది. కావున భక్తులు గమనించి ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలవుతారని కోరుచున్నాం. అలాగే ఈ అన్న సమారాధన నిమిత్తం విరాళిచ్చే దాతలుంటే అమ్మవారి ఆలయంలో ఇవ్వాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.